కిచెన్లో అయినా, వెహికల్స్ మీద అయినా, అప్లయన్సెస్ మీద అయినా మురికిని వదిలించగల ఆల్ పర్పస్ క్లీనర్ని తయారు చేసుకోవడం ఎలాగో చూద్దాం. కుంకుడుకాయల గురించి మనందరికీ తెలిసిందే. పూర్వం దాన్ని షాంపూ లాగా బట్టల కోసం రకరకాలుగా వాడేవాళ్ళు. ముందుగా కుంకుడుకాయల్ని ఒకసారి వాష్ చేసి డ్రై చేసుకోండి. ఈ ఆల్ పర్పస్ క్లీనర్ తయారు చేసుకోవడం కోసం ముందుగా మన దగ్గర సిట్రస్ బయో ఎంజైమ్ ఉండాలి. బయో ఎంజైమ్ ఒక natural cleaner అని ఇప్పటికే మన వ్యూవర్స్ అందరికీ తెలిసిపోయి ఉంటుంది. బెల్లం, నీళ్లు, నిమ్మ తొక్కలు, నిమ్మ జాతికి సంబంధించిన ఏవైనా సరే వేసి మనం ఈ సిట్రస్ బయోఎంజైమ్ని 3 నెలల పాటు ఫర్మెంట్ చేసి తయారు చేస్తాము. దీనికి సహజ సిద్ధంగానే మురికిని వదిలించగల లక్షణం బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే కొంచెం ఫోమ్ కోసం, అంటే ప్రత్యేకించి బట్టలు లేదా జిడ్డు ఎక్కువగా ఉన్న చోట కుంకుడుకాయల శక్తి కూడా జోడిస్తే ఇది ఇంకా చక్కటి క్లీనర్ కాగలదు. అందుకే ఈ సిట్రస్ బయోఎంజైమ్లో ఈ కుంకుడుకాయల్ని వేసి 2 నుంచి 3 వారాల పాటు మనం వీటిని ఊరనివ్వాలి. మీరు చూసారు కదా, వేస్తూనే నురగొచ్చేస్తోంది. అప్పుడప్పుడు కొంచెం కదుపుతూ ఉండాలి. 15 నుంచి 20 రోజుల తర్వాత మీరు చూస్తే గనక ఆ కుంకుడుకాయలు మొదట్లో చూసారు కదా వాటి కలర్ ఎలా ఉందో, నల్లగా. ఇప్పుడు చూడండి, ఇవి కొంచెం లైట్ కలర్లో మారిపోయాయి. కుంకుడుకాయల సారమంతా సిట్రిక్ బయోఎంజైమ్లోకి చేరి ఇది మరింత పవర్ఫుల్ క్లీనర్గా, ఆల్ పర్పస్ క్లీనర్గా తయారైంది. ఇది చూడండి, కన్సిస్టెన్సీ కూడా కొంచెం థిక్గా ఉంటుంది. సో దీన్ని ఫిల్టర్ చేసుకుని మనం కిచెన్లో అయినా మరి ఎక్కడైనా మురికిని వదిలించేందుకు ఉపయోగించవచ్చు.